రైతు సోదరులకి నమస్కారం. Welcome to D B S farmer channel. ఈ రోజు మిరపలో వచ్చే మిడ్జీగ గురించి తెలుసుకుందాం. మిరప అనే మిరపలో వచ్చే ఈ చిన్న ఈగ పంట ఉత్పాదకతను ప్రభావితం చేయడమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా రైతులకు గణనీయమైన సవాలుగా నిలిచింది. మరి దీనిని ఏ విధంగా పంటపై గుర్తించాలి, ఇది పంటని ఏ విధంగా ఆశిస్తుంది, దీని వలన మన పంట ఏ విధంగా కనిపిస్తుంది, మరి దీనిని ఏ విధంగా నివారించుకోవాలి అనే పూర్తి వివరణ ఈ వీడియోలో తెలుసుకుందాం. మిడ్జీగ అనేది చాలా చిన్నగా, పొడవు వచ్చేసి సుమారు ఒకటి నుంచి రెండు మిల్లీమీటర్ల పొడవు ఉండి పసుపు నుంచి నారింజ రంగులో ఉంటాయి. ఇది వేసవి నేలల్లో చాలా చురుకుగా ఉంటాయి. ఇది ఎక్కడ గుడ్లు పెడుతుంది అంటే ఈ తల్లి పురుగులు మన మిరప మొక్కలైన విచ్చని మొగ్గలు ఉంటాయి కదా, దానిపైన గుడ్లు పెడుతూ ఉంటాయి. ఈ గుడ్ల నుండి వెలువడిన చిన్న పురుగులు మొగ్గ లోపలికి పోయి లోపల పదార్థాన్ని పూర్తిగా తింటాయి. దాని జీవిత చక్రం పూర్తయింది అనుకోండి, అక్కడే ప్యూపాలుగా మారిపోతాయి. ఈ దశలో మనం పంటను చూసినట్లయితే ఎక్కడైతే ఈ పురుగు ఆశించిందో ఆ మొగ్గ అండాశయం అనేది కొంచెం లావుగా ఉంటుంది. అప్పుడు మనం ఆ అండాశయాన్ని లోపల తెరిచి చూస్తే ఆ లోపల ప్యూపాలు కానివ్వండి, చిన్న పురుగులు కానివ్వండి గమనించుకోవచ్చు. ఈ విధంగా పూ మొగ్గలను చిన్న ఈ ఏవైతే ఈ మిడ్జి చిన్న పురుగులు ఉంటాయి, ఇవి పూలను, మొగ్గలను, కాయలను, పిందెలను ఆశించి నష్టం కలగజేస్తాయి. ఈ దీని ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు మన పంటపై సుమారుగా నలభై శాతం వరకు పూత అనేది రాలిపోవడం జరుగుతుంది. కాయలు అనేవి ఏర్పడవు. ఒకవేళ ఏర్పడిన కాయలు అనేవి గెడ్సబారిపోయి ముడుచుకొని అభివృద్ధి అభివృద్ధి చెందక కాయలు అనేవి వంకర టింకరగా ఉంటాయి. దీని వలన కాయ నాణ్యత అనేది పూర్తిగా కోల్పోయి మనకు మార్కెట్లో మంచి రేట్ రాక దిగుబడి అనేది తగ్గిపోతుంది. మరి ఈ విధంగా మార్కెట్లో మంచి రేట్ రాక కాయ నాణ్యత కోల్పోయి మంచి లాభాలు రానివ్వకుండా చేసే ఈ మిర్చి కానీ మనం ఏ విధంగా నివారించుకోవాలి అంటే, ఫస్ట్ ఎప్పుడైతే మన పంట పైన ఆశించింది, ఒక మొక్కపై ఆశించింది అని గమనించామో వెంటనే ఆ మొక్కని తీసేసి నాశనం చేయాలి. ఈ విధంగా మనం ఎప్పుడైతే ఆశించిన మొక్కని నాశనం చేయడం వల్ల అది ఇంకొక ఆరోగ్యవంతమైన మొక్కపై వ్యాపించకుండా అరికట్టుకోవచ్చు. అదేవిధంగా ఉచ్చు పంటగా మనం బంతి మొక్కను వేసినట్లయితే మనం ఏదైతే ఆ బంతిని ఈ ఈ మిర్జీగలన్నీ కూడా దానికి ఆకర్షింపబడి దానిపై మళ్లించడం జరుగుతుంది. ఆ విధంగా మనం మన మెయిన్ పంట ఏదైతే మిరప ఉందో దానిని కొంచెం కొంతవరకు అరికట్టుకోవచ్చు. దీని ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు దీనిని రసాయన మందులతో ఏ విధంగా కంట్రోల్ చేసుకోవాలి అంటే, రసాయన మందులైనటువంటి టాల్స్టార్, ఫేమ్, ఎలాంటో, ఫినోస్క్వీక్, బెల్ట్ ఎక్స్పర్ట్ వంటి మందులు మనకి మార్కెట్లో లభ్యమవుతున్నాయి. దీనిని ఉపయోగించడం వలన మన పంటపై వచ్చే మిడ్జీగని సమర్థవంతంగా నివారించుకోవచ్చు. మరి వీటిని ఎంతెంత మోతాదులో వాడుకోవాలి అంటే, టాల్ స్టార్ ఇందులో బైఫెంత్రిన్ అనే టెక్నికల్ నేమ్ కలిగి ఉంటుంది. ఇది మనం ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ చొప్పున తీసుకుని పంటపై పిచికారీ చేసినట్లయితే మిరపలో వచ్చే ఈ మిడ్జీగని సమర్థవంతంగా నివారించుకోవచ్చు. అదేవిధంగా బేయర్ కంపెనీ వాళ్ళ ఫేమ్, దీనిలో మనకి ఫ్లూ బెండమైడ్ అనే టెక్నికల్ నేమ్ కలిగి ఉంటుంది. ఇది మనం ఎకరానికి నలభై ఎంఎల్ చొప్పున తీసుకుని పంటపై పిచికారీ చేసినట్లయితే మిరపలో వచ్చే మిడ్జిగిని సమర్థవంతంగా నివారించుకోవచ్చు. అదేవిధంగా బేయర్ కంపెనీ వాళ్ళ ఎలా ఉంటుంది, దీనిలో థయాక్లోప్రిడ్ అనే టెక్నికల్ నేమ్ కలిగి ఉంటుంది. దీనిని మనం ఎకరానికి మూడు వందల ముప్పై ఎంఎల్ చొప్పున తీసుకుని పంటపై పిచికారీ చేసుకోవాలి. ఫినోస్క్విక్ అనే మార్కెట్లో లభ్యమయ్యే ఈ మందులో మనకి ఫ్లూబెండమైడ్ మరియు డెల్టామెథ్రిన్ అనే టెక్నికల్ నేమ్ కలిగి ఉంటుంది. దీనిని మనం ఎకరానికి రెండు వందల ఎంఎల్ చొప్పున తీసుకొని పంటపై పిచికారీ చేసినట్లయితే మిరపలో వచ్చే మిడ్జిగని సమర్థవంతంగా నివారించుకోవచ్చు. మార్కెట్లో లభ్యమయ్యే బెల్ట్ ఎక్స్పర్ట్, దీనిలో మనకి ఫ్లూబెండమైడ్ మరియు డెల్ థయాక్లోప్రిడ్ అనే టెక్నికల్ నేమ్ కలిగి ఉంటుంది. దీనిని మనం పంటపై రెండు వందల యాభై ఎంఎల్ చొప్పున ఒక ఎకరానికి పిచికారీ చేసినట్లయితే మిరపలో వచ్చే మిడ్జిగని సమర్థవంతంగా నివారించుకోవచ్చు. ఈ విధంగా మనం రసాయన మందులను ఉపయోగించి మిరపలో వచ్చే మిడ్జిగని నివారించుకోవడం వలన మన పంట దిగుబడి అనేది పెరిగిపోయి కాయ నాణ్యత కూడా పెరిగి మనకి మార్కెట్లో మంచి రేటు వచ్చి అధిక లాభాలను సాధించవచ్చు. ఈ విధంగా మనం మిరపలో వచ్చే ఈ మిడ్జిగని సరైన సమయంలో సరైన సమగ్ర యాజమాన్య పద్ధతులను పాటించుకుంటూ మిరపలో అధిక దిగుబడులు, కాయ నాణ్యతను పెంచుకోవాలని కోరుకుంటున్నాను. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎటువంటి సందేహాలున్నా కామెంట్ చేయండి. ఈ వీడియోని ఇతర రైతులకు చేరే విధంగా షేర్ చేయండి. రైతు సోదరులకి ధన్యవాదాలు.